బాల్యం నుంచే పిల్లల్లో భారతీయ సంస్కృతి సంప్రదాయాలను అలవాటు చేయడం వల్ల మానవీయ విలువలు పెంపొందుతాయని Tirupati రామకృష్ణ మిషన్ కార్యదర్శి స్వామి సుకృతానంద అన్నారు. Tirupati హరే కృష్ణ రోడ్డులోని రామకృష్ణ మిషన్ ఆశ్రమంలో ప్రతి సంవత్సరం పిల్లలకు వసంత విహారం పేరుతో 15 రోజుల పాటు సంస్కార శిబిరం నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ ఏడు కూడా పిల్లలకు 15 రోజుల పాటు సంస్కార శిబిరాన్ని నిర్వహించారు. బుధవారం ఉదయం జరిగిన సంస్కార శిబిరం ముగింపు వేడుకలకు ముఖ్య అతిథిగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య భారతిని, గౌరవాతిథిగా హిందూ దినపత్రిక కరస్పాండెంట్ రంగరాజన్ను ఆహ్వానించారు. ఈ సందర్భంగా Tirupati రామకృష్ణ మిషన్ కార్యదర్శి స్వామి సుకృతానంద మాట్లాడుతూ భారతీయ సంస్కృతి సంప్రదాయాలను బాల్యం నుంచే విద్యార్థుల్లో పెంపొందించాలని, తద్వారా విద్యార్థుల్లో మానవీయ విలువలు వృద్ధి చెందుతాయన్నారు. నా అనే భావన తొలగి మన అనే భావన బాల్యం నుంచే పిల్లల్లో రేకెత్తించడం ద్వారా అద్భుతమైన భవిష్యత్తు సమాజం ఆవిష్కృతమవుతుందని తెలియజేశారు. పిల్లల ద్వారానే మనం సమాజాన్ని మార్చగలమని తెలిపారు. ఇందుకు ముఖ్య కారణం వారి తల్లిదండ్రులు కనుక విద్యార్థుల తల్లిదండ్రులకు పాదపూజ చేయించారు. తల్లిదండ్రుల మీద భక్తిభావాన్ని పెంపొందించే విధంగా ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులకు పాదపూజ చేశారని వివరించారు. భారతదేశ వ్యాప్తంగా అన్ని రామకృష్ణ మిషన్లలో నిర్వహించే సంస్కార శిబిరాల్లో భాగంగా Tirupati రామకృష్ణ మిషన్లో కూడా 15 రోజుల పాటు సంస్కార శిబిరం నిర్వహించామని తెలిపారు. తల్లిదండ్రులకు పాదపూజతో సంస్కార శిబిరం పరిపూర్ణమైందని స్వామి సుకృతానంద తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్కార శిబిరంలో పాల్గొన్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, రామకృష్ణ మిషన్ ఆశ్రమ సిబ్బంది పాల్గొన్నారు.
వివేకానంద స్వామీజీ స్థాపించిన రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ బేలూరు మఠం కలకత్తాలో హౌరా జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి 279 సెంటర్లు ఉన్నాయి. వేల సంఖ్యలో భక్తులు ఉన్నటువంటి సేవా సమితులు ఉన్నాయి. ఇందులో పిల్లలకి భావి భారత పౌరులు, చిన్నారులకు వాళ్ళందరికీ సంస్కారాలు, మన పద్ధతులు, సనాతన సంప్రదాయం అంటే ఇదేదో సనాతనం అనుకోకండి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వాలి. కాలేజెస్లో కూడా స్కూల్లోని ఉపాధ్యాయులకు, టీచర్స్, ప్రొఫెసర్స్కి వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. తర్వాత విద్యా దదాతి వినయం. విద్య కావాలంటే, విద్య రావాలంటే గర్వంగా ఉంటే విద్య రాదు. ఈ గర్వాన్ని తగ్గించుకోవాలి, అహంకారాన్ని తగ్గించుకోవాలి. తర్వాత మన సంస్కారం అంటే సూర్యోదయానికి ముందే కనీసం 4 గంటలకి బ్రహ్మముహూర్తం, 3 గంటలకి కాకపోయినా ఒక అరగంట ముందన్నా లెగాలి. సూర్యుడిని అంటే మనం చూడాలన్నమాట. సూర్యుడు మనల్ని చూస్తే మనకి జ్ఞానం రాదట. ఈ సంస్కారాలన్నీ తల్లిదండ్రులకే తెలియదు. అంచేత కనీసం 5 గంటలకి 5:30 లెగాలి. దీని తర్వాత కాళ్ళు కడుక్కొని, ముఖం కడుక్కొని, వీలైతే స్నానం చేసి ధ్యానం చేయాలి. ఈ ధ్యానానికి లేకపోతే దేవుడికి ఈ సంస్కారం అనమాట. తర్వాత భగవద్గీత, తర్వాత ఏమో ఉపనిషత్తులు, ఏదైనా సంగీతం పాడాలి. తర్వాత విద్యార్థిని విద్యార్థులు చదువుకోవాలి, కనీసం ఒక గంటనే చదువుకోవాలి. మేమందరూ కూడా గ్రూప్ గైడెడ్ మెడిటేషన్ అని మార్గనిర్దేశ ధ్యానం, సామూహిక మార్గనిర్దేశ ధ్యానం అని కూడా చెప్తాం అనమాట. వాళ్ళలో ఈ ప్రార్థన ద్వారా శక్తి వస్తుంది. శక్తి ద్వారా వాళ్ళు ఏమనుకున్నారో దాన్ని సాధించగలరు. తల్లిదండ్రుల పైన భక్తిభావం ఉంటుంది, పెరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా మేము ఇక్కడ బోధిస్తాం. అంతేకాకుండా ఇంకా ఏంటంటే వాళ్ళకి ఈ ప్రార్థనలు, వేదమంత్రాలు, భగవద్గీత, తర్వాత విష్ణు సహస్రనామం ఇవి కూడా ఉన్నప్పుడు, అంతేకాకుండా వాళ్ళు క్రియేటివిటీ ఉండాలి. ఇవన్నీ కూడా కలిపి వాళ్ళు ఒక మంచి అంటే బ్రెయిన్లో ఇవే ప్రారంభమవుతాయి అన్నమాట. ఏంటంటే అందరికీ ఎవరికైతే ఈ సైన్స్ చదువుకున్నారో జువాలజీ, ఇది బ్రెయిన్ కానీ ఫిజియాలజీ ఏర్పడతాయి అన్నమాట. సంస్కారాలు ఏర్పడతాయి. వాళ్ళ భవిష్యత్తులో ఉన్నత పదవి చేరుకోవాలన్నా, ఎవరైనా కలెక్టర్ అవునా, మిగతా ఎవరన్నా అవ్వాలన్నా కూడా వాళ్ళు కూడా ఏకాగ్రత కావాలి. ఆ ఏకాగ్రతకి ధ్యానం చెప్పిస్తాం. ఏకాగ్రత ఉంటేనే అనుకున్న లక్ష్యాన్ని సాధించగలడు. లేకపోతే ఎప్పుడు సెల్ ఫోన్లు పెట్టుకొని చేస్తారనమాట. సో బాగా చదువుకోవాలి వాళ్ళు, బాగా ప్రార్థన కూడా చేయాలి. దేశానికి, మానవులకి, హ్యూమానిటీ, హ్యూమనిజం, వాళ్ళందరికీ కూడా ఇతర మానసు సహాయం చేయాలి. ఎప్పుడు నా చిన్ని పట్టుగా శ్రీరామ రక్షగా ఉండకూడదు. మిగతా వాళ్ళకి కష్టం అంటే పేదలకి, వీళ్ళందరూ పేదలు కానీ మిగతా కష్టాలు ఉంటే వాళ్ళ కష్టాలు తీర్చాలి. ఇవన్నీ కూడా కథల ద్వారా సంస్కారాలు మనం ఏర్పాటు చేస్తున్నాం అనమాట. అంతేకాకుండా ఇప్పుడు కూడా మేము ప్రతి ఆదివారం కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. తర్వాత కూడా అడ్మిషన్ ఉంటాయి.
ఈ విధంగా ఏదో చంద్రుడికో నూలుకో కానీ ప్రపంచం చాలా పెద్దది.
స్వామి, కార్యక్రమం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎన్ని రోజులు జరిగింది, ఇవాళ ఎండ్ అయింది అని?
మే 1వ తేదీన ఈ కార్యక్రమం ప్రారంభమైంది. 2వ తేదీన నుంచి 15వ తేదీ వరకు ముగింపు సమావేశం. దీనికి శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు శ్రీ భారతి గారు వస్తున్నారు. అలాగే మా ఇది committee member president, managing committee president Shri doctor PV Reddy గారు, అలాగే the Hindu special correspondent పేరు Rangarajan గారు, వీళ్ళు వస్తున్నారు.
Rangaraju.
మిగతా తల్లిదండ్రులు ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ రామకృష్ణ వారికి ఈరోజు ఉదయాన్నే క్లుప్తంగా అనమాట పంచోపచార పూజ చేసి హారతిచ్చి నైవేద్యం సమర్పించి ఇవన్నీ కూడా ఈ పిల్లలు బాలబాలికలు వాళ్ళ ఇంటి దగ్గర చేయాలి. ఏంటి సంస్కారం అంటానికి అనమాట, మంచి సంస్కారాలు జరిగింది. ఇప్పుడు పిల్లలు తల్లిదండ్రులకు పాదపూజ చేస్తారు. అంటే ఆచమనం చేస్తారు, తర్వాత పాద ప్రక్షాళన చేస్తారు, తర్వాత ఇటువంటి అనమాట వాళ్ళకి తినిపిస్తారు. ఈ విధంగా మనలో సంస్కారాలు ఏర్పడతాయి.
అంటే విద్యార్థుల్ని ఎంపిక చేస్తారు, ఎట్లా ఎంపిక చేస్తారు సార్?
అయిన తర్వాత ఫస్ట్ కమ్ ఫస్ట్, మేము ఇప్పుడు 50 మందే తీసుకున్నాం, 60 మంది వచ్చారు. 100 మంది 150 మంది కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. మాకు ప్లేస్ లేదు యోగాసనాలకి. నెక్స్ట్ టైం ఎక్కువ మంది తీసుకుంటా.
Only summer.